సెలవు తీసుకుంటాం.
జై భీమ్.
జై భీమ్.
వర్గీకరణ వద్దు.
జై భీమ్.
వర్గీకరణ వద్దు.
జై భీమ్ అండి.
జై భీమ్.
నేను Karem Vinay Prakash మాట్లాడుతున్నాను. సోదరులారా, ముందుగా ఈరోజు bharath bandh చేస్తున్నాము. ఈ విషయంలో ముందుగా నా మాదిగ సోదరులకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. సోదరులారా, ఒక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోండి మీరు. ఇది మనల్ని విడదీస్తున్నారు అన్నది పక్కన పెడితే బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలంతో భవిష్యత్తు కాలంలో మన పూర్వకాలంలో ఎలా అయితే మూతికి ఈ పెట్టుకొని ముడ్డికి మన కమ్మలు పట్టుకొని తిరుగు ఆ పరిస్థితి తీసుకురావడానికి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాలు చేస్తున్న కుట్రలో ఇది భాగమే.
చీపురు పెట్టుకో.
మనం ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళని మనలో మనకు తంపులు పెట్టి, మనలో మనల్ని విడదీసి, మనల్ని గొడవలు పెట్టి ఆఖరికి వీళ్ళు చేయబోయే ఫైనల్ డిసిషన్ ఏంటంటే, మీలో మీరు తన్నుకు సస్తున్నారు కాబట్టి మీకు రిజర్వేషన్స్ తీసేస్తున్నాం అని ఎవ్వరు కూడా మాట్లాడలేని పరిస్థితి మనకి వాళ్ళే క్రియేట్ చేస్తున్నారంటే మన వేలుతో మన కన్ను పొలుస్తున్నారు. సోదరులారా, ఆంధ్రప్రదేశ్లో మాలలు లాభపడుతున్నారు ఈ రిజర్వేషన్స్ వచ్చిన ఇది మన జడ్జిమెంట్ వల్ల. మాదిగలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు, సరే ఒప్పుకుందాం అంతవరకు. మరి అదే విధంగా తెలంగాణలో అత్యధిక శాతం మాదిగలు ఉన్నారు. మరి అక్కడ మాదిగ సోదరులు కూడా ఇక్కడైతే మాల సోదరులు ఎలాగైతే యాజిటేషన్ చేస్తున్నారో, మాకు అన్యాయం జరుగుతుంది అని అంటున్నారో, అదే స్థాయిలో తెలంగాణలో కూడా మాదిగ సోదరులు కూడా యాజిటేషన్ మొదలుపెట్టారు. అంటే ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో ఒక కన్ను పొడిస్తే, తెలంగాణలో ఇంకో కన్ను పొడిస్తే, ఇంకొక దగ్గర ఇంకో దగ్గర చేస్తా ఉన్నారు.
వినపడదు.
ఇది అంతా కూడా కుట్ర జరుగుతూ ఉంది. తర్వాత నాయకులరా, మీ అందరికీ కూడా విశాఖపట్నం నుండి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాము. ఇది హెచ్చరికగా, వార్నింగ్గా మీరు తీసుకోండి. మాకు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర నాయకులు కానీ ఎంతో మంది, ఒక హర్షకుమార్ గారు, మల్లెల వెంకట్రావు గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. అలాగా మా విశాఖపట్నం వస్తే మా సోదరులు ఉన్నారు, మా జగజీవనరావు గారు, మేము అందరూ ఉన్నాము. మరొకసారి చెప్తున్నా, రాబోయే రోజులలో ఈ రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం విశాఖపట్నం నుండి ఇదే ప్లేస్ నుండి ఇదే అంబేద్కర్ సాక్షిగా ఎక్కడే అత్యంత దారుణమైన భయంకర పరిస్థితికి దారి తీసే అవకాశాలు కల్పించకండి. మరొక్కసారి దీని మీద పునరాలోచించండి. ఫైనల్ డిసిషన్ 7 జడ్జెస్ కాదు, 9 మంది ఉన్నారు, 13 మంది ఉన్నారు.
13
ఎక్కడికైనా వెళ్ళే అవకాశాలు, ఆ తెగింపు మాత్రం మాకు ఉన్నది.
మాకుంది.
భారతదేశం మొత్తంలో మాలవాడికి ఉన్నంత తెగింపు మరో వాడికి లేదు. ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ బీజేపీ గవర్నమెంట్, మమ్మల్ని విడదీసి మమ్మల్ని విడగొడుతున్నందుకు భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా అనుభవిస్తారని తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.
జై అంబేద్కర్.